శ్రీ మాత్రే నమః. మాల ధరించిన స్వాములంతా నిత్యం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి చన్నీటి స్నానం ఆచరించి సూర్యోదయం కాకముందే పూజను ముగించాలి. తిరిగి సాయంత్రం చన్నీటి స్నానం చేసి సంధ్యా పూజ చేయాలి. మాలలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీయకుండా నిత్యం ఒక దేవాలయాన్ని దర్శించాలి. స్వామియే శరణమయ్యప్ప అనే మంత్రాన్ని నిత్యం జపిస్తూ ఉండాలి. నల్లని దుస్తులు ధరించి కాళ్లకు చెప్పులు లేకుండా తిరుగుతూ ఎదుటి అయ్యప్పలను గౌరవించాలి. బ్రహ్మచర్యం పాటిస్తూ నుదుటిపై విభూది, కుంకుమ, చందనం విధిగా ఉంచుకోవాలి. కటిక నేలపై నిద్రిస్తూ ఉల్లి వెల్లుల్లి లేకుండా సాత్విక భోజనం చేయాలి. మల విసర్జనకు వెళ్ళి తిరిగి స్నానమాచరించి స్వామివారి శరణుఘోష చెప్పి హారతి తీసుకోవాలి. తన శక్తి కొలది ఐదుగురు అయ్యప్పలకు భిక్ష పెట్టాలి. హింసాత్మక చర్యలు, దుర్భాషలాడుట, అబద్ధాలాడుట వంటి పనులు చేయరాదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.